గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, ఇలా ఘంటసాల పాటలోని కావ్యంలా ఇరవై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ అనంతరం వారికి ఆ రోజు రానే వచ్చింది. ఇంతకీ ఆ గువ్వలను ఒకే గూటికి చేర్చిందెవరు? ఆ అద్భుత దృశ్యం ఎక్కడ ఆవిష్కరించింది? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నిర్మల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బ్యాచ్ కామర్స్ గ్రూపుకు చెందిన పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనంపై ఈ న్యూస్ ప్రత్యేక కథనం. ఇరవై ఏళ్ల సుదీర్ఘ విరామం అనంతరం వారి స్నేహపూర్వక ప్రేమలో వసంతాలు పూచాయి. నింగిలోని అందాలన్నీ ముంగిటలో నిలిచినంతగా ఆనందాలు వెల్లివిరిశాయి. హుషారుగా షికార్లు చేస్తూ సాగిన ఆ అపురూప కలయికకు కడెం పర్యాటక కేంద్రం వేదికైంది.
గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గోవలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలో నిలిచిన రోజు.
నిర్మల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని కామర్స్ గ్రూపుకు చెందిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. గీత విద్యాలయాన్ని చదువులమ్మ తల్లి ఒడిగా మలుచుకొని నిత్యం కలుసుకునే వీరికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి వార్షిక పరీక్షలే వీరి స్నేహానికి ప్రేమకు సరికొత్త పరీక్ష పెట్టింది. ఈ పరీక్షలో నెగ్గడానికి వీరికి దాదాపు రెండు దశాబ్దాల కాలం పట్టింది. ఒకప్పటి మిత్రుల చిరునామాలకే రెక్కలొచ్చి గల్లంతైన వారందరినీ ఒకే గూటికి చేర్చిన ఘనత మాత్రం వీరిలో ఒక్కరికే దక్కింది. ఆమె పేరే సౌజన్యారెడ్డి. విధిరాతను తిరిగి లిఖిస్తూ సోషల్ మీడియాను ఆసరాగా చేసుకుని ఒక్కొక్కరిని దరిచేర్చిన సౌజన్యారెడ్డిని తోటి మిత్రులు కూడా ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. విందులతో వినోదభరితమైన ఈ వేడుక నూతన సంవత్సరం కానుకగా జనవరి ఆరు సాయంత్రం వరకు ఘనంగా జరుపుకున్నారు. ఇలా తనివి తీరని కలయికకు వీడుకోలు తప్పలేదు. కానీ ఈసారి వీడుకోలు కాదు, విరామం మాత్రమే అంటూ తిరుగు పయనమైన వీరి స్నేహం నిండు నూరేళ్లు కొనసాగాలని కోరుకుందాం.
मुझसे होकर तुम्हें दूर जाना है, पल भर की जुदाई फिर लौट आना है साथिया। संग रहेगा तेरा प्यार साथिया, रंग लाएगा इंतजार।